ఈ సమయంలో మీ అందరికీ ధన్యవాదములు, వందనాలు. ఈ సమయంలో ప్రత్యేకంగా మీ ముందుకు రావడం నాకు ఒక ఆశీర్వాదకరం. ప్రత్యేకంగా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ప్రపంచమంతటా మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద పుట్టి ఇప్పటికి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రిందట జన్మించినాడు. బైబిల్లో ఒక మాట ఉంది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. అగాపే ప్రార్థనా మందిరము యాడికి. ఈ సమయంలో క్రిస్మస్ సంబంధంగా డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు జరగబోయే క్రిస్మస్ పండుగ దినానికి మీ అందరినీ కలుసుకోవడానికి దేవుడు మంచి అవకాశం నాకు ఇచ్చినాడు. ఈ సమయంలో క్రిస్మస్ శుభ సందర్భముగా ఆ పండుగ దినమున ప్రపంచమంతా జరుపుకుంటూ ఉన్నారు. ఆ రోజు యాడికి గ్రామంలో కమలపాడు రోడ్డు రాఘవేంద్ర కాలనీలో ఉన్న అగాపే ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ ఫంక్షన్ ఆ రోజు జరుపుకుంటున్నాం. దయచేసి ఆ రోజు ఆర్భాటముగా కనీ విని ఎరగని రీతిలో ఆ రోజు పెద్దలు వస్తున్నారు మన మధ్యకు. గొప్పగా ఆ రోజు విందు ఏర్పాటు చేయబడుతూ ఉంది. మరి ఈ యొక్క క్రిస్మస్కు అందరినీ ప్రేమతో యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని అందరినీ ఆహ్వానం చేస్తున్నాం. దయచేసి ఇరవై ఐదవ తారీఖున మధ్యాహ్నము పన్నెండున్నరకు భోజనం ఉంటుంది. ఆ భోజనానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. యాడికి మండల పరిధిలో ఉన్నవారు అయినా సరే, మరి ఒకవేళ దూర ప్రాంతంలో ఉన్నవారు రావాలని ఇంట్రెస్ట్గా ఉండి రావాలనుకున్న వాళ్ళు కూడా దయచేసి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రభు పేరట కోరుచున్నాం. అందరూ ఈ క్రిస్మస్కు మరి శుభ సందర్భముగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ కూడా ధన్యవాదములు.